ఈ టెంపుల్ ఎదురుగుండానే ఆంజ హనుమాన్ టెంపుల్. ఇక్కడేనండి రేపు కళ్యాణం చేసేది. ఈ వాల్స్ మీద చూసారా మీరు పెయింటింగ్ ఎంత బాగా వేశారో కదా పెయింటర్స్, చాలా చక్కగా ఉన్నాయి కదండి. ఇక్కడ ఫ్లోర్ కొంచెం తడిగా ఉందని నేను లోపలికి వెళ్ళట్లేదండి. చూసారా ఫ్రెండ్స్, పిల్లలందరూ కలిసి రాముడి విగ్రహాలు క్లీన్ చేస్తున్నారండి రేపటికి కళ్యాణానికి.
శ్వేతక్క తీసుకో. లక్ష రూపాయలు.
ఈ విగ్రహాలను రేపొద్దున్న అందంగా తయారు చేస్తారండి కొత్త బట్టలు కట్ట వేసి. అప్పుడు ఇంకా చూడముచ్చటగా ఉంటారండి సీతారామ హనుమలు.
హనుమంతుడు కడతాడు రాంబాణాన్ని.
పందిరి ఇలా రెడీ చేశారండి. ఇక్కడ ఖాళీగా ఉన్న ప్లేస్లో కొబ్బరాకుల పందిరి వేస్తారండి. కళ్యాణానికి మెయిన్ ఇంపార్టెంట్ అదే కదా. ఓకే అండి, చూశారు కదా. ఇప్పుడైతే హడావిడి ఇదండి శ్రీరామనవమికి. రేపు కోలాటం ఇంకా రామాయణం చిన్నపిల్లలతో స్కిట్ వేయిస్తున్నాము, చాలా బాగుంటుందండి. ఇవన్నీ రేపు జరగబోతున్నాయి. రేపటి వీడియోలో మనం చూద్దాం.